జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ఉద్రిక్తత చెలరేగింది. దొంగ ఓట్లకు ఎన్నికల కమిషన్, పోలీసులు సహకరిస్తున్నారని ఆరోపిస్తూ బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి సునీత గోపీనాథ్ నిరసనకు దిగారు. పోలింగ్ కేంద్రాల వద్ద అధికార పార్టీకి అనుకూలంగా వ్యవహరిస్తున్నారని మండిపడ్డారు. ప్రజాస్వామ్య వ్యవస్థను పరిరక్షించాల్సిన బాధ్యత ఉన్న అధికారులు నిర్లక్ష్య ధోరణి అవలంబిస్తున్నారని ఆమె విమర్శించారు. జూబ్లీహిల్స్ లో జరుగుతున్న అవకతవకలపై వెంటనే చర్యలు తీసుకోవాలని మాగంటి డిమాండ్ చేశారు. ప్రజల ఓటు హక్కును కాపాడే పోరాటం కొనసాగుతుందని హెచ్చరించారు. ప్రజాస్వామ్యం కోసం తాను చివరి వరకు పోరాడతానని స్పష్టం చేశారు.
క్యాండిడేట్ ని సవేరా దగ్గర బయట రోడ్డు మీద నూట యాభై మంది కూర్చున్నారు. నవీన్ యాదవ్ మనుషులు, వాళ్ళలో నల్లగా ఎత్తుగా ఉన్నాడు ఒక అబ్బాయి. రేపు చెప్తాను ఈ సంగతి అన్నాడు. ఏం చేస్తాడు, ఏం చెప్తాడు? రేపు
మేడం, ముందు నుంచి అనుమానం వ్యక్తం చేస్తా ఉన్నారు. నాలుగు గంటల నుంచి ఆరు గంటల వరకు రిగ్గింగ్ జరుగుతుందని కూడా అనుమానం వ్యక్తం చేస్తారు. ఎలా?
ఆల్రెడీ స్టార్ట్ అయింది. చచ్చిపోయిన వాళ్ళ ఓట్లు పైన ఫేక్ అంటించి, ఫోటో మీద ఫోటో అంటించి వేరే వాళ్ళని తీసుకొచ్చి ఏపిచ్చేస్తున్నారు ఆల్రెడీ. నా ఇంట్లోదే ఉంది, మా ముసలావిడ చచ్చిపోయిన ఓటు ఆల్రెడీ వేసేసారు. చనిపోయిన మనిషి ఓటు ఎట్లా వేస్తారు? ఆ ఫోటోలు అంటించి ఆ యూత్ ఆ ఫోటోలు కూడా ఆ యూత్ ఫోటోలు తీసేసి వేరే అంటించి దాని మీద అదిగో కనపడుతుంది అంటించినవి కూడా తీసుకొచ్చి వాళ్ళతో వేపించి పంపించారు. ఒక పెద్ద ఆవిడ వచ్చి నా ఓటు వేస్తా అంటే కరెంటు బిల్లు తీసుకు కరెంటు బిల్లు తెస్తారా ఓటు వేసినప్పుడు ఎవరైనా? ఫస్ట్ టైం వింటున్నా నేను ఈ చరిత్రలో, ఈ స్టేట్ లో బై ఎలక్షన్స్ లో ఫస్ట్ టైం వింటున్నాను. ఎంత అరాచకం ఫస్ట్ టైం చూస్తున్నా నేను. ఒక మహిళగా నన్ను ఇంత ఇబ్బంది పెట్టి ఏం చేసేది? అధిష్టానం అధికారం ఉందని ఎమ్మెల్యేలు, మినిస్టర్లు, విప్పులు ఒకళ్ళు కాదు మొత్తం తిరుగుతున్నారు. అంత కసేంటి, అంత పగేంటి అంటే ఓడిపోతానని భయంతోనా? ఒక మహిళని
దొంగ ఓట్లు లేవని ముందు నుంచి ఎలక్షన్ కమిషన్ చెప్పింది, కానీ ఇప్పుడు ఓటర్ ఐడి కార్డులు అవన్నీ కూడా బయటపడ్డాయి.
నేను ఫస్టే నేను ఫస్టే ఇచ్చాను, తప్పు జరిగింది, దొంగ ఓట్లున్నాయి, ఆ రోజే బయట పెట్టాము, వెళ్ళి ఇచ్చొచ్చాం కూడా కంప్లైంట్, ఇవాళ కూడా ఇచ్చాము వెళ్ళి. ఆ కమిషనర్ గారు నేను రిక్వెస్ట్ చేశాను ఎలక్షన్ కమిషనర్ కి, దయచేసి ఒక మహిళగా నాకు అండ చేయకపోయినా పర్వాలేదు, జెన్యూన్ గా ఉండండి, ఎంత జరుగుతుంది మీరు చూస్తూనే ఉంటారు.